Hello friends, ఇది యాక్సిడెంట్ మీరు చూశారు కదా. ఇది మనకు Jharkhand రాష్ట్రంలో నిన్న సాయంత్రం జరిగింది. ఒక ప్యాసింజర్ ట్రైన్ అనేది వచ్చేసి రైల్వే క్రాసింగ్ వద్దకు ట్రక్ని ఢీకొట్టింది.
आप क्या रोके, आप क्या रोके, निकलिए। आप क्या फायदा रोकिए,
ఇక్కడ వీడియోలో మనం చూస్తున్నాం స్థానిక ప్రజలు ఎలా అయితే మనకు లోకో పైలట్ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఎవరిది తప్పు అనేది మనకు ఇంకా క్లారిటీ రాలేదు. ఇది అకార్డింగ్ టు న్యూస్ ప్రకారం ఎలా జరిగిందంటే, ఇంకా రైల్వే గేట్ క్రాసింగ్ ఉంటుంది కదా, అక్కడ రైలు వస్తే టైంలో కూడా ప్రజలు ఆగలేదు. అలాగే వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్తున్నారు.
आप रोकिए, क्या फायदा।
అదే విధంలో ఒక ట్రక్ అనేది ఇక్కడ ఆగి వచ్చేసింది. రైల్వే సిబ్బంది చాలా ట్రై చేశారు, హారన్ కొట్టుకుంటా వచ్చి ఆయన చూడండి ఎంత మెల్లగా అనేది వచ్చిండు, కానీ ఇదైతే కంట్రోల్ చేయలేకపోయారు.
गया गया, ट्रक में मार दिया, ट्रक में।
మొత్తం ఏమైంది అంటే స్టోరీ మీరు దీంట్లో కంటిన్యూ ఎండ్ వరకు వీడియో చూస్తే మీకు మొత్తం అర్థమైపోతుంది. మొత్తం వీడియో చూశాక మీ అభిప్రాయాన్ని కామెంట్ మీద తప్పకుండా మీరు చెప్పండి. ఎవరిది తప్పు, ఏం జరగాలి అంటే ఇలాంటి యాక్సిడెంట్ ఇంకొకసారి రాకుండా మనం ఏం సేఫ్టీ అనేది పాటించాలి తప్పకుండా ప్రతి ఒక్కరు చెప్పండి.
बात बोल रहे थे ना आपको, क्या जाएगा क्या होगा अभी।
ప్లస్ ఈ వీడియోని ఎక్కువ మందితో షేర్ చేయండి. ఇంకొకసారి ఎవరు రైల్వే క్రాసింగ్ మీదకి ఇలా రాకూడదంటే అందరితో చెప్పండి.
हाँ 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 हाँ, मोटरसाइकिल गया तो दो तीन को मोटरसाइकिल ट्रक। अरे भागेगा करेगा तो आपको दिखाने पड़ रहा था, हाँ? दिखाने पड़ रहा था आपको
ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం ఎలా అంటే స్థానిక ప్రజలు లోకో పైలట్ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
तो निकलिए ना, आप निकलिए, जितना रखना है।
ఏంటంటే వాళ్ళను ప్రశ్నిస్తున్నారు, మీరు చూడలేదా ఎలా అంటే అని. అయినా మనం ట్రైన్కి చూస్తూనే ఉన్నాం, వాళ్ళు చాలా స్లోగానే వచ్చారు.
दो दो उसको दो।
ఎందుకంటే ట్రైన్ స్పీడ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఆ స్పీడ్ని వాళ్ళు కంట్రోల్ చేయరు, కానీ ప్రమాదంలోకి తప్పకుండా కాలేదు. అయితే ఇది వీడియో చూసి మన అందరిది బాధ్యత ఏంటంటే ఇలాంటి ఇంకొకసారి ఎక్కడ ఇండియాలో కాకుండా మనం చూసుకోవాలి.
अभी अभी सुबह सुबह टाइम में देखिए, main line Jasidih to Madhupur,
అందరు సేఫ్టీతో ఉండాలి. ప్రేమ్స్ ఏంటంటే ఎవరికి ఏం కాకుండా అందరం చూసుకోవాలి.
ट्रक उड़ा दिया, शायद पैसेंजर भी गया क्या लोग, आदमी है क्या? एगो था उस जगह भाग गया लगता है छुट्टा। हाँ मर गया।
ఇప్పుడు వరకు వచ్చిన రిపోర్ట్స్ల ప్రకారం అయితే మనకు ఇప్పుడు వరకు ఈ యాక్సిడెంట్లో ఎవరైతే చనిపోలేదు, అందరు బాగానే ఉన్నారు. కానీ ఇదేంటో ఒక ఘోరమైన ప్రమాదం అయ్యేది, కానీ బతికిపోయారు. అయితే ఎవరిది తప్పు ఏందంటే ఇంకా బయటపడలేదు. తర్వాత మనకు రిపోర్ట్స్ ద్వారా వస్తే, ఏమన్నా వస్తే నేను తప్పకుండా మీకు అప్డేట్ చేస్తాను.
तब ट्रक में मारा है तो अच्छा दिखाई रहा बड़ा स्लो था गाड़िया, स्पीड में थोड़ा ना था ज्यादा। ये अपना ओवरटेक में जॉब देखा, जॉब गया बेटा तुमरा।
ఇలాంటి అన్ని అప్డేట్స్ కోసం మరి అన్ని ఇంపార్టెంట్ విషయాల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ना ये अपना नौकरी खोया ही।